माँ माँ देख कौन है?
आ रही बेटा, आ रही, चिल्ला रहा क्यों रे?
हाँ? शाहरुख खान। <laughs> अरे देख माँ आ गया।
అమ్మా సలాం అలైకుం. సలాం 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 సలాం.
जीते रहो जीते रहो। ले बेटा खीर खाओ।
అరే एक मिनट एक मिनट एक मिनट एक मिनट। ए, ఓ అమ్మ గురించి డైలాగ్ ఉంది కదా, అది చెప్పవా? బోలో బోల్ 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 బోల్. అమ్మా సూపర్ డైలాగ్ ఏమో.
ఆ డైలాగ్ ఇప్పుడు ముట్టి ఖీర్ తినేసి అది కాదు ఇప్పుడు ఏంట్రా ఈ ముట్టి?
ఖీర్ బాద్ మే డైలాగ్ బోల్, డైలాగ్ బోల్ తూ. యాక్షన్.
అమ్మా అమ్మా సృష్టికి మూలం అమ్మా, అనురాగం ముద్ద చేస్తే అమ్మ, ఆశలకి రూపం వస్తే అమ్మ, మంచితనం పరిమళిస్తే అమ్మ, ప్రేమకు మారు పేరు అమ్మ, దేవుడికి ప్రతిరూపం అమ్మ. అమ్మ అమ్మ.
అరే సూపర్ సూపర్ మేరీ లడ్డు సూపర్ సూపర్. మా అరే మా క్యూ రో రहा तू? हाँ क्यों रो रहा तू? माँ पगली छोड़ छोड़ माँ।
అమ్మ
मेरा बच्चा
हाँ ठीक है ठीक है ठीक है
अजहर बहुत याद आ रहा।
ఏంటమ్మా భాయ్ ఏమైంది?
माँ, ठीक कुछ नहीं, छोड़ ठीक है माँ, छोड़ ठीक। అజర్ అంటే నా తమ్ముడు బాయ్, నీలాగా ఎప్పుడు గాలి చేసేవాడు, బహుత్ ప్యారా తమ్ముడు. ఎప్పటిలాగే 2 ఏళ్ల క్రితం ఉంటుందిగా బాబ్రీ మస్జిద్ తర్వాత పిచ్చి పిచ్చి గొడవలు హిందూ ముస్లిమ్స్కి, అలా సిటీ మొత్తం గొడవ అవుతోంది, కర్ఫ్యూ చంపుకుంటున్నారు. వీడింట్లో లేడు, భయంగా ఉంది, అంతా ఎతుకుతున్నా. ఆ తర్వాత లాల్ మండిలో థియేటర్ కాల్ చేశారంట. వీడు ఎక్కడున్నాడంటే మా ఇబ్రాహిం చాచా కొడుకు వీడు అదే థియేటర్కి వెళ్ళారంట. పరిగెత్తుకు వెళ్ళాం, కుచ్ భీ నహీ థా వహాं పే, గుర్తుపట్టలేం. కాలిపోయిన శవాలు బూడిద చేసి. అరే మా చోడు మా మాలిక హుకుమే, మనం ఏం చేయగలం? అరే దేక్ అలానే భేజా దేక్ అజర్ భాయ్ కో. వీడో కొడుకు, ఇదిగో వీడో కొడుకు. అభి అజర్ కా జన్మదిన్ है, तू रोना मत, दे दे ये बटन नीचे तो नीचे उसको भी नीचे, हाँ दे दुआ देना अभी।
तू भी ले जीते रहो, मेरी उम्र भी तुम लोगों को लग जाए।
हाँ चल चल चल, अब खीर खा, खीर खा, खीर खा, खीर खिला दे, हाँ खिला दे खिला दे, हाँ तेरी हाथों से खिला दे।
అమ్మా
हाँ अरे माँ रोना मत माँ, अरे हाँ हाँ बोल तू, हाँ बोल माँ।
అమ్మా ఏంటమ్మా? అమ్మా ప్లీజ్ అమ్మా తినండి అమ్మా.
हाँ।
హజార్ ఖాన్, మీరు హిందుస్థాన్లో అల్లా రాజ్య స్థాపన కోసం హైదరాబాద్ నుంచి వచ్చి కఠినమైన జిహాద్ ట్రైనింగ్ పూర్తి చేశారు. అల్లా కోసం, ఇస్లాం కోసం మీరు జిహాద్ ప్రారంభించే సమయం ఆసన్నమైంది. మసూద్ భాయ్ ఇస్లాం మతం కోసం అల్లా పంపిన పవిత్రమైన గొప్ప సైనికుడు. ప్రపంచం అంతా అల్లా రాజ్యం చేయాలని తన ప్రాణాన్నే పణంగా పెట్టి జిహాద్ చేస్తున్నాడు. మసూద్ భాయ్ని హిందుస్థాన్ కాఫీర్లు అరెస్టు చేసిన విషయం మీకు తెలుసు కదా. అలాంటి గొప్ప ఇస్లాం మత సేవకుణ్ణి మనం పోగొట్టుకోకూడదు. ఇప్పుడు మీరు చేయాల్సిన పని మీ స్వస్థలమైన హైదరాబాద్లోని పోలీస్ కస్టడీలో ఉన్న మసూద్ భాయ్ని బయటికి తీసుకురావటం. వెంటనే హైదరాబాద్ వెళ్ళి మన వాళ్ళని కలవండి. వాళ్లే ఏర్పాట్లన్నీ చేస్తారు. ఇది మీకు అల్లా అప్పగించిన పవిత్రమైన బాధ్యత. అల్లా మిమ్మల్ని కాపాడతాడు.
ఫీ అమానుల్లా.
और से सुनो, सबसे पहले मसूद भाई कहाँ है पता करना है. భయ్యా బయటికి తీసుకురావాలి. ఎక్కడున్నా సరే మసూద్ భాయ్ మనకు కావాలి. మన ప్రాణాలు పోయినా సరే అల్లా కోసం. గన్స్, క్యాష్, RTX అన్నీ వస్తున్నాయి.
తెలుగు మాట్లాడటం నేర్చుకో. 30 years industry.
బాబుని అడుగుతాను ఉండు. బాబు, మీకు సూపు తాజ్ బంజారా నుంచా గ్రాండ్ కాకతీయ నుంచా?
తాజ్.
ఓకే బాబు. ఆ బాబు గారు తాజ్ బంజారా నుంచి ఒక సూపు. ఆ 1 minute hold.
Telugu వచ్చా నీకు?
ఆ బాబు మధ్యాహ్నం లంచ్ తాజ్ బంజారా గ్రాండ్ కాకతీయ.
ప్రొడ్యూసర్ నుంచి క్యారేజ్ రాలేదా?
వచ్చింది బాబు.
నువ్వు నొక్కేద్దాం అనుకున్నావా?
బాబు అవును బాబు.
30 years industry ఇక్కడ. ఆ పని మీద ఉండు.
అలాగే బాబు.
అగో తాజ్ నుంచి కూడా తెప్పించు.
బాబు అలాగే బాబు. ఆ తాజ్
మెలికి సాకి సాకి మధ్యలో ఉన్న సా. తెలుగు నేర్చుకోండి, ఎందుకు వస్తారా ఇండస్ట్రీకి?
Good morning sir.
నమస్తే. ఏమంటాడు మీ బాబు?
ఏమంటావేంటి సార్, బాబు నెక్స్ట్ పిక్చర్ మీదే.
3 పిక్చర్లు చదివి చెప్తున్నాడు. నాటకం ఆడుతున్నాడా? 50 లక్షలు దొబ్బాడు అడ్వాన్స్.
ఇప్పుడే మీ గురించే మాట్లాడుతున్నాడు బాబు. నెక్స్ట్ పిక్చర్ మీదేం చెప్పాడు బాబు.
ఈ దఫా కాల్ షీట్ అయిపోతే నా సంగతి తెలుసుగా. ప్రొడ్యూస్ కౌన్సిల్
లైన్ లో బాబు బాబు బాబు.
హలో.
వస్తాను బాబు. డేట్ అడిగితే కన్ఫర్మ్ చేయడు, మాట్లాడితే 30 సంవత్సరాలు.
ప్రొడ్యూసర్ రఘురామయ్య గారు ఎప్పుడు?
ఏమిటా ఏమిటి? నా దగ్గర సబ్జెక్ట్ చాలా ఉన్నాయా?
షకీలా ఆపండి అయ్యా. డైరెక్టర్ గారు బ్యాలెన్స్ ఉంది.
రాస్కెల్, నా దగ్గర ఉన్నాయని చెప్తున్నా కదా, వదిలిపెట్టండి.
మీరు బాగాలేకపోతే మొహం మీద చెప్పండి సార్.
ప్లీజ్. ఏమిటి మీరు చెప్తే వినపట్లేదా?
ఒకసారి వినండి సార్, ప్లీజ్ సార్, ఒక్కసారి సార్, ప్లీజ్ సార్,
అరే ఏమిటి మీరు
సార్ ఏం పర్లేదు సార్,
ఒకసారి వినండి సార్, ప్లీజ్ సార్.
అర్థం కావట్లేదా? బుద్ధి లేదు, పిచ్చి పట్టిందా?
అది
రాస్కెల్స్.
లైట్ ఎఫెక్ట్ ఫుల్ డార్క్గా ఉంది. ఎక్కడో దూరంగా కుక్కలు అరుస్తున్నాయి. నీ సజెషన్లోకి వచ్చేస్తుంది. నీ టైట్ సజెషన్లో అదిగో విలన్ రివీల్ అయ్యాడు. కట్ చేస్తే villain shot again trolley moves, same expression you are made. Slow same 4 shots tight close next shot. Villain వైపు సీరియస్గా చూస్తున్నాడు.
పాపం భయపడుతుందేమో రా.
భయపడుతుందా?
ఓమ్మా పైసలు
ఇస్తానాగు, ఏడికిపోతున్నా? ఇక తీసుకో.
ఇదేంది 50 రూపాయలు?
50. మీ అమ్మ మొగుడిస్తాడా? బా
ఏ మర్యాద మాట్లాడు, పెట్రోల్ ధరలు పెరిగినాయి.
పెట్రోల్ ధరలు పెరిగితే నేనెందుకు పైసలు ఇయ్యాలే? అయినా నువ్వేమైనా పెట్రోల్ పోసి నడుపుతున్నావు బండి? గ్యాస్ ఉండాలి ప్లీజ్. వచ్చేటప్పుడు అంతా పొగేనాయా, పొగ పొగ పొగ, మస్తుగా దగ్గొస్తుంది.
అది కాదు నేను చెప్పేది. అరే దిమాగ్ జరగ.
పైసలు అయ్యలేవు పారా. భాషలో మాట్లాడతావేంది? తెలుగులో మాట్లాడు. ఆ నాకెరికైంది. ఈ పాల పైసలు తీసుకొని లోపలికి పోని బిడ్డ.
బికారి సమస్య
ఆడోళ్ళు మీద చేస్తావురా నీ నోట్లో మన్ను కూడా.
ఏంటే కాలేదు అందరు నైజానా బోలేతో సార్.
చూడు సారు, ఈ పద్మాష్ లోపలికి పోనిస్తలేరు. నా బిడ్డ హీరోయిన్ అయినాక మిమ్మల్ని నౌకర్లకెళ్ళి తీయిస్తాం. మీ బొంద బెట్ట మిమ్మల్ని గట్టుకుపోను.
అర్రే, హీరోయిన్ అవుదామని వచ్చావా? భలే కరెక్ట్ టైంకి వచ్చావే. ఇప్పుడే ఇంతకు ముందే వెంకటేష్ బాబు ఫోన్ చేసి నీలాంటి జాంపండు పిల్లే కావాలన్నాడు. ఎయిర్పోర్ట్కి వెళ్తున్నా, బొంబాయి వెళ్దామని క్యాన్సిల్. ఇక్కడే ఓకే.
వెంకటేశా?
విక్టరీ వెంకటేష్ బాబు. ఇంట్లో ఇల్లాలు, వంటింట్లో పీరాలు. కూర్చోండి, బాబు అర్జెంటుగా ఊటీ వెళ్తున్నాడు, తొందరగా వెళ్ళి కలుద్దాం.
రా బిడ్డ రా.
కూర్చోండి కూర్చోండి. మరి బొబ్బిలి రాజా, ప్రేమించుకున్నావరా, కలిసి ఉన్నావరా, Chanti, Vasu the voice of youth, జై మందేరో.
పోయి పోయి వీడి చేతిలో పడిందేంట్రా?
ఎంతమందిని కాపాడుతున్నావురా మనం?
పాప అమ్మాయి నీకెలా తెలుసు?
చాలా పెద్ద హీరోయిన్ అవుతుంది. పక్కనున్న వాళ్ళ అమ్మని చూస్తేనే తెలుస్తుంది.
అప్పుడు మన సినిమాలోనే హీరోయిన్గా పెట్టుకుందాం.
నేను కొత్త అమ్మాయిలతో చేయను. ఐశ్వర్య రాయ్, కనీసం కరీనా కపూర్. చంపుతా కొడక.
ఏం రికార్డింగ్ సార్?
యాక్షన్ చెప్పా.
యాక్షన్.
ఒరే మూర్తి, ఏంట్రా
విశేషాంత?
కర్తవ్యం సూపర్ హిట్, అర్థం అవట్లేదు ఏదో. సరే టేక్.
యాక్షన్.
నీ నోట్లో దుమ్ము పట్ట, నీ నోట్లో దుమ్ము పడ.
ఎక్కడా? అదిగో.
భగవంతుడా, ఎవరన్నా కాపాడుండ్రి, ఎవరన్నా కాపాడుండ్రి.
విజయశాంతి వాకే నీకు నచ్చట్లేదు. రేపు నీ డైరెక్షన్లో యాక్టింగ్ ఎలా చేయాలి నాకు అర్థం కావట్లేదు. ఎవరు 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 ఎవరు
ఎవరు ఎవరండి? హలో
బాబు బాబు బాబు, ఆ పోరగాళ్ళు చూడండి, నా బిడ్డను పాడు చేయాలని చూస్తుండు.
పోలీసులా? ఎవడ్రా రేయ్? బయటపడి పోలీసులు పెట్టుకుంటున్నాడు, బొక్కలో పెట్టి రేగిస్తారా నిన్ను?
అమ్మో, పారిపోండి పోలీసులు.
పారిపోయారా? మరి అది పోలీస్ యాక్టింగ్ అంటే. డైరెక్షన్ నేర్చుకోమ్మా. ఏది తింగరబుచ్చి ఊళ్ళో వాళ్ళందరూ సౌందర్యలో ఉన్నామని రమ్యకృష్ణలో ఉన్నామని అనగానే ఓ ఎగేసుకొని వచ్చేయటం, డైరెక్ట్ గా స్టూడియోలో దూరిపోవటం. అక్కడ ప్రొడ్యూసర్లు డైరెక్టర్లు బాగా తెరుచుకొని నిన్ను హీరోయిన్ చేస్తా హీరోయిన్ చేస్తా నీకోసం వెయిటింగ్. ఆడెవడో ఎదవ వెంకటేష్ నాగార్జున పేరు చెప్పంగానే గంతులేసుకుంటూ వాడు కారెక్కేసి వెళ్ళిపోవటమే. అబ్బా పెద్ద హీరోని అయిపోదామనే.
అరే పాపం పల్లెటూరు పోరీ
నీకు సినిమా సంగతి తెలీదు అసలు. ఇక్కడ చాలా కాలం నుంచి నానా ఎందుకులే లేడీస్ ఉన్నారు, నువ్వు ఏదో సంగీతం ఆపు. తెల్లతోలు ఉండగానే సరిపోయే బోల్డంత అదృష్టం ఉండాలి. అయినా నీ ముఖం చూస్తుంటే మీ అమ్మని చెడగొట్టేసి ఉంటుంది. ఇదిగో నోరు మూసుకొని నీ కూతుర్ని వచ్చిన దారినే తీసుకెళ్ళిపో, శుభ్రంగా పెళ్లి చేయి, అర్థమైందా?
ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్. నేనేంటో చూపిస్తాను.
కోటి, ఈ డైలాగ్ ఎక్కడో విన్నట్టుంది కదా. ప్రయత్నం చేయడంలో తప్పులేదు కోటి, ధైర్యంగా ఉండమ్మా. సరిగ్గా ప్రయత్నం చేస్తే ఎవరైనా సక్సెస్ అవ్వచ్చు. నువ్వు హీరోని అయ్యేంత వరకు మా ఇంట్లోనే ఉండు. సైరా, లోపలికి తీసుకెళ్ళు. కోటి,
మంచి క్లాసు.
అంజద్ బాయ్.
కెప్టెన్.